ప్రపంచ దేశాల్లో పిల్లలు కనడానికి పెళ్లి తప్పకుండా చేసుకోవాలనే రూల్ ఎక్కడా లేదని, అందుకే పెళ్లికి పిల్లలకు తాను ఎప్పుడూ ముడి పెట్టబోనని హీరోయిన్ శృతి హాసన్ అంటుంది. ఈ విషయంలో తన తల్లిదండ్రులే తనకు ఆదర్శమని శృతి హాసన్ తేల్చి చెప్పేసింది. ప్రస్తుతం తాను ఎవరితోనూ ప్రేమలో లేనని, బాయ్ ఫ్రెండ్ కోసం కేటాయించేటంత సమయము నా వద్ద లేదని, పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కూడా అసలు లేదని చెప్పిన శృతి గతంలో ఓ మ్యూజిక్ డైరెక్టర్ మీద మనసు పడ్డానని, అతడితో కలిసి తిరిగానని తేల్చి చెప్పేసింది ఈ ముద్దుగుమ్మ. ఆ మ్యూజిక్ డైరెక్టర్ పేరు చెప్పకుండా తన ప్రేమ వ్యవహారాన్ని చెప్పుకొచ్చింది ఈ హాట్ బామ్మ. అతడు చాలా మంచివాడు, మేము చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. తర్వాత కొన్ని కారణాలతో విడిపోయాం. విడిపోయాక అర్థమైంది అతడిపై తనకు ఉన్నది ప్రేమ కాదు, కేవలం ఆకర్షణ మాత్రమే అని శృతి హాసన్ తెలిపారు. నేను ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నా కుటుంబం నుంచి పూర్తిగా సపోర్ట్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి నేను చెల్లి ఇండిపెండెంట్గానే పెరిగాం. సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం చిన్నతనం నుంచే నేర్చుకున్నామని శృతి హాసన్ తెలిపారు. నాపై మీడియాతో ఎలాంటి రూమర్స్ వచ్చినా ఇంట్లో వాళ్ళు పట్టించుకోరు, ఎందుకంటే అవి కేవలం రూమర్స్ మాత్రమేని వారికి తెలుసు. శృతి హాసన్ తల్లిదండ్రులు కమల్ హాసన్, సారిక ఇద్దరు సినీ రంగానికి చెందిన వారే. ఇద్దరూ పెళ్లికి ముందే ప్రేమలో పడ్డారు, సహజీవనం కూడా చేశారు. ఆ సమయంలోనే శృతి హాసన్ జన్మించింది. తర్వాత పెళ్లి చేసుకున్న వారు అక్షయ్ హాసన్ జన్మించిన తర్వాత కొన్నాళ్లకు విడిపోయిన సంగతి కూడా తెలిసిందే. ఇక తల్లి తండ్రి బాటలోనే శృతి హాసన్ కూడా పయనిస్తుందని అందరూ మాట్లాడుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy Stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.